విరా రే అర్జెంట్గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా

అనుకోకుండా వేణుమాని కలిశాను రా సుధార్తయ చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉంది అని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజ్ మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే బట్ట వస్తుంది పొట్ట వస్తుంది తెల్లని చుట్టూ వస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఆ మాట కోసం కదా వెయిటింగ్ ఇప్పుడు ఏంటి నీకు పార్ట్నర్ కావాలి అంతే కదా మా కొద్దిగా మేము చూసుకుంటాం క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక రోజు కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడీ కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గారి నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో రామ్ పాడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసే ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి తనకు రే బాడ సింగల్ అని పెట్టిందిరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే ఒక్కోసారి మనం అన్ని గతికి మానేస్తాం ఏం బావ ఇంకా పడతావు కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా థ్యాంక్ యూ అనలో ఉంచండి అవస్య లేకపోతే ఆ విరాట్ సాహ్ అయినా సాహ్ ఆ విరాట్ సాహ్ సహా విరాట్ సాహ్ ఆహ్ సాఫ్ విరాట్ సాహ్ అగై విరాట్ సాహ్ ఆ గై సాబ్లే చూసావాయ్ కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ జీ అంకుల్ ఏ విరాట్ ఓన్లీ సర్ప్రైస్ మ్యాన్ i in. Mean, great to see uh, you. that's man. good. come come, yeah. come in. come in. come <laughs> <laughs> in. <Trafira. laughs> <laughs> you know what? Uh, rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee or something? Uh, <laughs> yeah, sure. why not? why not? yeah, yeah. <laughs> one second, brother. one second. Hey, rashi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. Shh. Hi. <laughs> what is the surprise, Dashi. man? No mind. it be now, unte, yento baun tell me. Yeah. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry, I forgot.

లాస్ట్ వర్క్ పై ే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంటా ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

Edor claridad de escoger para A deude no Excuse me ma'am? Ya. Yeah. <laughs> Madam miru a uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్ల ట్రక్క మీ తెల్ల పాయిజాలం మ్యాచ్ అవుతుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించి ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవకండి మేడం ఫీల్ అవ్వండి నేను ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ పోతే ఆలోచించుకో మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం హాయ్ మేడం